హాయ్ ఫ్రెండ్, చూడండి ఈరోజు డ్రెస్సు ప్యాంట్ కటింగ్ చేస్తున్నానండి. యూనిఫామ్ ప్యాంట్ అనమాట. దీన్ని కట్ కటింగ్ చేసే విధానం చూపిస్తాను. ఇగో రెండు ప్యాంట్లు అండి, ఇవి రెండు మడతల మీద వేసాను. ఇదిగోండి రెండు మడతలు. దీన్ని రెండు ప్యాంట్లు కట్ చేసేయాలి. ఒకేసారి రెండు ప్యాంట్లు కట్ చేస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. దీన్ని సమానంగా కటింగ్ చేసుకోవాలండి. పొడవు ముప్పై ఆరు వచ్చింది. వంట తీసుకున్నాను. కాలు లూజు ఎనిమిది పెడుతున్నా, ఏడున్నర పెడితే సరిపోద్ది, చిన్నపిల్లలదే కాబట్టి. ఆరు అసలు పెడదాం, అది ఖర్చు అనమాట. ఇక్కడి నుంచి ఇక్కడికి అంటే కాలు భాగం తొమ్మిది. దీన్ని ఇలా తీసేసుకోవాలండి క్రాస్గా. ప్యాంట్ కటింగ్ చాలా ఈజీ అండి. అంతేనండి, కటింగ్ చేసేద్దాం. రెండు ప్యాంట్లు అయిపోయినాయండి ఒకేసారి కటింగ్, రెండు ప్యాంట్లు. నడుము చూద్దాం, నడుము కటింగ్ చేద్దాం. దీన్ని కూడా రెండు ఒకేసారి చేసేద్దాం.
నడుము లూజ్ వచ్చి ముప్పై మూడు, ముప్పై మూడుని ఇలా టేప్ని నాలుగు మడతలు వేద్దాం. ఎనిమిది పావు వచ్చింది. ఎనిమిది ఎనిమిది పావు తీసుకున్నాము. తర్వాత రెండున్నర ఎగస్ట్రా అండి, సమ్ కరెక్ట్గా వచ్చింది బిజ్జి వరకు. తొమ్మిది అంగుళాలేమో పొడవు, అంటే నడుము కాడ. కటింగ్ చేసేద్దాం. రెండు ప్యాంట్లది నడుము వచ్చేసిందండి. ఇదేమో అసలు, దీనికేమో ఎగస్ట్రా రెండున్నర యాడ్ చేసామండి. ఇక్కడ కొద్దిగా ముక్క పడుతుంది, చిన్న ముక్క పడుతుంది, చిన్న ప్యాంటే కాబట్టి సన్నగానే ఉంటుంది పాప. ఓకేనండి. తర్వాత మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్, కొద్దిగా ఎంకరేజ్ చేయండి.